So hello guys, welcome back to Fast Wheels. So present మాదాపూర్లోని long drive కార్స్లో ఉన్నాను. సో చాలామంది యూట్యూబ్లో నాకు కమెంట్ చేస్తున్నారు, సో లాంగ్ డ్రైవ్ కార్స్లో కార్ని ఏ విధంగా అటాచ్ చేయాలి, వాటికి ప్రాసెస్ ఏంటి అని చాలామంది యూట్యూబ్లో కమెంట్ చేస్తున్నారు. సో అందువల్ల నేను మాదాపూర్ లాంగ్ డ్రైవ్ కార్స్కి వచ్చాను. చాలామంది కారు కొంటున్నారు. సో కారు కొని ఈఎంఐ కట్టడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వారి కోసమే long drive cars వాళ్ళు, మీరు లాంగ్ డ్రైవ్ కార్స్లో మీరు కార్ని అటాచ్ చేస్తే మీరు పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల దాకా సంపాదించుకునే అవకాశం అయితే ఉంది. సో లోపలికి వెళ్ళి long drive cars టీంతో మాట్లాడదాం, ఒకసారి రండి. సో మనతో పాటు ఎంప్లాయీ దీపిక గారు ఉన్నారు. ఇప్పుడు లాంగ్ డ్రైవ్ కార్లో కార్ని ఏ విధంగా అటాచ్ చేయాలో తెలుసుకుందాం. హలో అండి.
Hello sir.
So ma'am, ఇప్పుడు లాంగ్ డ్రైవ్ కార్లో కార్ని అటాచ్ చేయాలంటే ప్రాసెస్ ఏంటి?
కస్టమర్ దగ్గర స్విఫ్ట్ కానీ బెలినో కానీ any five seater vehicles and premium vehicles,
ఉమ్. um. um.
top end, mid wise ఎలాంటి వెహికల్స్ అయినా కానీ మన దగ్గర అటాచ్ చేయొచ్చు.
ఉమ్.
ఫర్ సపోజ్ ఇప్పుడు స్విఫ్ట్, I ten vehicles ఉన్నాయి.
ఉమ్.
ఎవరైతే ఈఎంఐ కట్టలేక వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వెహికల్స్ అయితే ఉన్నాయో, అంటే ఈఎంఐ గురించి బాధపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మా లాంగ్ డ్రైవ్ కార్స్లో కార్ అటాచ్ చేయొచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఎవ్రీ మంత్ వాళ్ళకి స్విఫ్ట్కి కానీ బెలినోకి కానీ ఇలాంటి వెహికల్స్ I టెన్కి కానీ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే. ఉమ్. ఓకే.
వాళ్ళకి ఈఎంఐ ఈఎంఐ పరంగా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది.
ఉమ్. సో దీపిక గారు, ఇప్పుడు లాంగ్ డ్రైవ్ కార్లో కార్ని అటాచ్ చేస్తే సో కస్టమర్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
సర్వీస్ పరంగా అయితే మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఇప్పుడు వన్స్ ఏదైనా చిన్న చిన్న స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏమన్నా ఉంటే మన దగ్గర ఓన్ గ్యారేజ్ ఉంది.
ఉమ్.
మన ఓన్ గ్యారేజ్లోనే అవన్నీ రిపేరింగ్ అయిపోతుంది.
ఓకే. ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఓనర్కి ఇచ్చే మన సర్వీస్ ఏంటి అని అంటే, ఇన్ కేస్ తను బయట షోరూంలో చేసుకుంటా అన్నా తనకి అలా అయినా చేయించుకోవచ్చు, లేదు మన సైడే చేయించాలంటే మనం కూడా ఫ్రీగా సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం, Free of కాస్ట్లో.
ఉమ్. Free of cost. ఇంకా కార్ ఏదైనా రిపేరు ఏదైనా వస్తే, ఇప్పుడు సపోజ్ ఏదైనా ఒక వెహికల్ తీసుకెళ్ళిపోతారు ఒక కస్టమరు, తీసుకెళ్ళిన తర్వాత అదే యాక్సిడెంట్ కానీ ఇంకేదైనా డ్యామేజ్ అవుతుంది, అప్పుడు ఎవరు టేక్ కేర్ చేస్తారు?
మనం లాంగ్ డ్రైవ్ కాసే అండి, లాంగ్ డ్రైవ్ కాసే మొత్తం రిపేరింగ్ అంతా చేసిస్తుంది.
అంతేనా? సో రిపేర్ మొత్తం చేస్తారు. ఓకే. ఇంకా జనరల్ సర్వీస్ అంతా మొత్తం మీరే చేస్తారు?
జనరల్ సర్వీసింగ్ కానీ ఏమైనా యాక్సిడెంట్ అయిన తర్వాత ఏదైనా ఉంటే మొత్తం అంతా లాంగ్ డ్రైవ్ కాసే బాధ్యత వహిస్తుంది.
ఓకే అండి. చూసారా అండి, మనకు లాంగ్ డ్రైవ్ కార్లో కార్ని అటాచ్ చేస్తే సో కార్ రిపేర్ వచ్చినా, లేదంటే కార్ ఏదైనా డ్యామేజ్ అయినా, లేదంటే జనరల్ సర్వీసింగ్ చేయించాలన్నా, సో మొత్తం బాధ్యత వాళ్ళు లాంగ్ డ్రైవ్ వాళ్ళు లాంగ్ డ్రైవ్ వాళ్ళు తీసుకుంటారు. సో మీకు ఎలాంటి రిస్క్ అయితే తీసుకోనవసరం లేదు. ఇప్పుడు లాంగ్ డ్రైవ్ కార్స్లో మీరు కార్ని అటాచ్ చేస్తే ఒక్కొక్క కార్కి ఎంత ప్రైస్ వస్తుందో తెలుసుకుందాం. మేము చెప్పండి, ఇప్పుడు మారుతి ఎర్టిగా ఉంది, లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే ఎంత ప్రైస్ వస్తుంది?
మనకి ఎర్టిగా వెహికల్ వచ్చేసి థర్టీ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ వరకు కూడా వస్తుంది booking wise.
Thirty five thousand thirty five thousand
Thirty five thousand వరకు ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే. ఇంకా నెక్స్ట్ ఏమన్నా, ఇప్పుడు మారుతి ఎస్ప్రెస్ ఉంది కదా, సో ఇది లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే ఎంత వస్తుంది?
ఎస్ప్రెసోకి వచ్చేసి మనకి twenty twenty plus
twenty plus వస్తుంది.
ఇప్పుడు
సో విన్నర్ విన్నర్గా ట్వంటీ థౌసండ్ ప్లస్ వస్తుంది. నెక్స్ట్ ఒకటి ఏ కారు?
I twenty
I ట్వంటీయా? ఇది దీనికి ఎంత వస్తుంది?
ఇది twenty five plus twenty five వరకే ఎర్న్ చేసుకోవచ్చు.
Twenty five plus. ఓకే, విన్నర్గా మనకు I twenty vehicle long drive కార్లో అటాచ్ చేస్తే మీకు ట్వంటీ థౌసండ్ ప్లస్ అయితే మీరు అర్న్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ ఇప్పుడు గ్రాండ్ i ten neo వస్తుంది కదా, ఇది long drive కార్లో అటాచ్ చేస్తే ఎంత వస్తుంది?
మనకి I ten, Swift, ఇంకా గ్రానియోస్, ఈ వెహికల్స్ అన్నీ థర్టీ వరకే ఎర్న్ చేసుకోవచ్చు.
థర్టీ థౌసండ్ వరకు.
ఇంకా ప్రీమియం వెహికల్స్ ఫిక్స్డ్ అని కాదండి, బుకింగ్ వైజ్ మనము అక్కడ వరకు థర్టీ వరకు అయితే ఎర్న్ చేసుకోవచ్చు మాక్సిమం.
అంటే ఫిక్స్ ఉంటుందా ఎట్లా ఉంటుంది? మ్యాక్సిమం అర్న్ చేయొచ్చు. అంటే మినిమం ఎంత అర్న్ చేయొచ్చు?
మినిమం ట్వంటీ ఫైవ్ ప్లస్, ఇంకా ట్వంటీ ఫైవ్ plus
ట్వంటీ ఫైవ్ ప్లస్. అంటే ఇరవై మీరు లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే మీకు స్విఫ్ట్ కానీ I ten కానీ I twenty కానీ సో మీకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు ఆడ మీరు అర్న్ చేయొచ్చు అనమాట. మ్యామ్, ఇప్పుడు కియా సోనెట్ లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే ఎంత అర్న్ చేయొచ్చు?
ఫార్టీ టు ఫిఫ్టీ అండి.
సో చూసారు కంటే మన కియా సోనెట్ మీరు లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే మీరు నలభై వేల నుంచి నలభై ఐదు వేల దాకా అయితే అర్న్ చేయొచ్చు. రైట్, నెక్స్ట్ మోడల్ మ్యామ్, ఇప్పుడు ఇన్నోవా క్రిస్టా ఉంది మన ముందు. ఇది లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే ఎంత అర్న్ చేయొచ్చు?
ఇన్నోవా క్రిస్ట్ క్రిస్టాకి అయితే ఫిక్స్డ్ బ్లైండ్గా మీకు ఫిఫ్టీ థౌసండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే, Fifty thousand rupees.
Fifty thousand and fifty thousand plus కూడా వస్తుంది మనకి.
ఓకే, సో విన్నర్ కానీ మనకు ఇన్నోవా కానీ క్రిస్టా కానీ సో మనకు మినిమం అయితే ఒక యాభై వేలు అయితే అర్న్ చేయొచ్చు ఫిక్స్డ్గా. యాభై వేల కంటే ఎక్కువ ఉంటుంది, బట్ మినిమం అయితే యాభై వేలు అయితే ఉంటుంది అన్న. ఇప్పుడు మన ముందు ఉంది మహీంద్రా థార్ ఉంది. సో ఈ మహీంద్రా థార్ని మనకు లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే ఎంత వస్తుందో తెలుసుకుందాం, చెప్పండి.
తార్ వచ్చేసి మనకి సిక్స్టీ థౌసండ్ వరకు, ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ వరకు ఫిక్స్డ్ ఉంటుందండి.
ఓకే,
బుకింగ్ వైజ్ని బట్టి సిక్స్టీ థౌసండ్ వరకు కూడా మనం ఎర్న్ చేసుకోవచ్చు.
అంటే మినిమం యాభై వేల నుంచి.
యాభై వేలు అండి ఎక్స్పెక్ట్ చేయొచ్చు సిక్స్టీ థౌసండ్ వరకు.
ఓకే, యాభై వేల నుంచి. ఇంకొక మోడల్ ఉంది కదా, టయోటా ఫార్చునర్ ఉంది కదా, అది లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే ఎంత వస్తుంది?
వన్ ల్యాక్ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి.
వన్ ల్యాక్ ఫిక్స్ అమౌంటా?
నా ఫిక్స్డ్ అమౌంట్ అండి.
మీ దగ్గర టయోటా ఫార్చునర్ కారు ఉంటే వన్ ల్యాక్ దాకా అయితే అర్న్ చేయొచ్చు. ఇది ఒక మంచి అవకాశం చెప్పచ్చు. దీపిక గారు, ఇప్పుడు లాంగ్ డ్రైవ్ కార్లో కార్ని అటాచ్ చేయాలంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలా?
మనకి ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది, పర్టికులర్ ఆ నెంబర్ పైన అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Nine triple eight nine triple eight two eight నెంబర్కి కాంటాక్ట్ చేస్తే అటాచ్మెంట్ గురించి మొత్తం డీటెయిల్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు మీకు.
ఇంకా మీ బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి near by?
ఎనీ Near by branches అంటూ మన విత్ ఇన్ సిటీలోనే ఫోర్ బ్రాంచెస్, that is Medipalli ఒకటి, దిల్సుఖ్ నగర్ ఒకటి, కూకట్పల్లి అండ్ మాదాపూర్, ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి.
ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. చూశారు కదండి, మనం లాంగ్ డ్రైవ్ కార్స్లో చాలా కార్స్ గురించి మీకు చూపించాను, ఒక్కొక్క కార్కి ఎంతెంత వస్తుందని. మీరు లాంగ్ డ్రైవ్ కార్లో అటాచ్ చేస్తే నెలకి ఇరవై వేల నుంచి యాభై వేల దాకా ఈజీగా అర్న్ చేయొచ్చు. సో మీకు నియర్ బై లాంగ్ డ్రైవ్ కార్స్లో విజిట్ అవ్వండి. మనకు long drive cars హైదరాబాద్లో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.